ప్రభుత్వ హామీల అమలు, 10 పద్దు పెండింగ్ సమస్యల పరిష్కారానికై తెలంగాణ గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ 10 పద్దు కింద బడ్జెట్ను కేటాయించి ప్రతి నెల 1వ తేదీన వేతనాలను చెల్లించాలని, వీఆర్ఏలను 4వ తరగతి ఉద్యోగులుగా గుర్తించాలని, వీఆర్ఏలకు రక్షణను సైతం కల్పించాలని, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే తమ సమస్యలను పరిష్కరించాలని, లేని యెడల ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
జీతాలు, జీతాలు, జీతాలు 18,000 పెంచాలి వీఆర్ఏలకు. ఉద్యోగులుగా వీఆర్ఏలు నాలుగో తరగతి ఉద్యోగులుగా వీఆర్ఏలకు జీతాలు, వీఆర్ఏలకు జీతాలు, వీఆర్ఏలకు జీతాలు. సంఘము. వీఆర్ఏలకు డబుల్ బెడ్రూమ్లు, వీఆర్ఏలకు డబుల్ బెడ్రూమ్లు, వీఆర్ఏ నాలుగో తరగతి ఉద్యోగులుగా, వీఆర్ఏ నాలుగో తరగతి ఉద్యోగులుగా, వీఆర్ఏల సంఘము, వీఆర్ఏల సంఘము.
18,000 వేతనాలు, 18,000 వేతనాలు, 18,000 వేతనాలు. వీఆర్ఏల సంఘం, వీఆర్ఏ సంఘం, వీఆర్ఏ సంఘం.
ఉంది కదా, ఇది ఉంది కదా. రాష్ట్ర గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు 12వ తారీఖు నాడు ధర్నా చేయాలని ఇచ్చిన పిలుపు మేరకు జగిత్యాల జిల్లా గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు 18 మండలాల గ్రామ విఆర్ఏలు అందరూ వచ్చి ఇక్కడ ధర్నాలో పాల్గొంటున్నారు. మరి వారి డిమాండ్లు పరిష్కారం కాక చాలా సతమతం అవుతున్నారు. మరి గ్రామ రెవెన్యూ సహాయకులు అంటేనే రెవెన్యూ వ్యవస్థకు దాదాపు ప్రభుత్వ వ్యవస్థకే మూల స్తంభాలు. మరి అటువంటి వాళ్లకు కేవలం 10,500 రూపాయల వేతనం ఉంది. అది కనీస అవసరాలకు కూడా సరిపోవడం లేదు. ఆర్థిక ఇబ్బందులు తిరగడం లేదు. పెళ్ళైనా ఇంకే సమస్యలైనా వాళ్లకు ఎలాంటి సమస్యలు తీరక సతమతమవుతున్నందున వారికి నెలకు కనీసం 18,000 పెంచాలని గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లా మరి ఆ సందర్భంగా వీఆర్ఏలు అందరూ చాలా అభినందించాల్సిన విషయం. మరి ఈ వీఆర్ఏలకు అందరికీ కూడా మరి వారికి సరైన వేతనాలు కల్పించు, ఆ పెండింగ్ డిమాండ్లన్నీ పరిష్కరించాలని మేము జిల్లా వీఆర్ఏల సంఘం పక్షాన మేము కోరుతా ఉన్నాం. ఇప్పుడు మా జిల్లా అధ్యక్షుడు.
నెల 24 తారీఖు నాడు ఇచ్చినటువంటి హామీలు ఏంటంటే, ఇది డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి సీఎం గారు చెప్పారు. తర్వాత ఈ 010 పద్దు కింద వేతనాలు చెల్లిస్తామని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని, మరి ఇతరత్ర డిమాండ్లు ఒక 9-10 డిమాండ్లు వారు ఒప్పుకోవడం జరిగింది. కానీ దాన్ని ఒప్పుకొని ఇప్పటి వరకు అమలు చేయకపోవడాన్ని మేము దారుణంగా పరిగణించి మరి ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టర్ల కార్యాలయాల ముందు ధర్నా చేపట్టి ప్రభుత్వానికి మా యొక్క వాణి వినిపించడానికి కొరకు మేము ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ప్రభుత్వం, సీఎం గారు ప్రభుత్వం ఇదివరకైనా గుర్తించి మాకు తప్పకుండా మా యొక్క డిమాండ్లు ఇదివరకు ఒప్పుకున్న డిమాండ్లు ఏవైతున్నాయో నెరవేరుస్తానని చెప్పినటువంటి డిమాండ్లు ఏవైతున్నాయో తప్పకుండా డిమాండ్లు మాకు నెరవేర్చాలని మేము కోరుతూ మరి ప్రభుత్వానికి మేము ఒక వినతి పత్రం అందజేస్తున్నాం. దయచేసి తప్పకుండా మాకు చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం ఉన్నది. భూపక్షాలలో రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేస్తున్నాం. రేషన్ కార్డులు కానీ, తర్వాత అది సమగ్ర సర్వే కానీ, ఇట్లాంటి పింఛన్ కానీ, ఆధార్ కానీ, ఇట్లాంటి వీటిల్లో మా వాళ్ళు అతి తక్కువ వేతనంతో పనిచేస్తూ పొద్దున 9 గంటలకు వెళ్తే రాత్రి 9-10 అయ్యేంత వరకు కూడా ఈ భూపక్షాలలో కార్యక్రమాల్లో పనిచేస్తూ ఉన్నారు మా వాళ్ళు. మా వీఆర్ఏలంతా మేమంతా పనిచేస్తూ ఉన్నాం కనుక తప్పకుండా వీఆర్ఏలకు సమాన పనికి సమాన వేతనంగా 18,000 రూపాయలు వేతనం ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి తప్పకుండా ప్రభుత్వం ఇవ్వకుంటే మేము మరి ముందు ముందు ఆందోళన కూడా చేపట్టవలసిన అవసరం ఉంటుంది. దయచేసి తప్పకుండా మాకు ప్రభుత్వం మా ఏదైతే హామీలు ఒప్పుకున్న హామీలు ఉందో హామీలు నెరవేర్చాలని మేము కోరుకుంటా ఉన్నాం.